హాయ్ అండి. శ్రీరామనవమి పండగ రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. మా వారైతే గుడికి బయలుదేరారు. తర్వాత గుమ్మానికి చక్కగా మామిడాకులన్నీ పెట్టేసి కృష్ణ అయితే పూజ చేస్తున్నాడండి. రాముల వారిని కూడా చక్కగా అలంకారం చేసి స్వామికి షోడశోపచార పూజ అయితే చేస్తున్నాడు. ఈలోపు నేనేమో ప్రసాదాలు రెడీ చేస్తున్నాను. అన్నం పరమాన్నం చేశాను, పానకము, వడపప్పు, కొద్దిగా పులిహార, పెరుగన్నము, ఇవన్నీ కూడా ప్రసాదాలు రెడీ చేసి ఇచ్చానండి. కృష్ణ పూజ అయిపోయాక మహానైవేద్యం పెట్టేసి స్వామివారికి మంగళహారతి అయితే ఇచ్చేశాడు. మా ఇంట్లో మేము డైలీ రామనామం అయితే రాసుకుంటాము. నేనైతే ఖచ్చితంగా రాస్తాను. ఈరోజు పిల్లలతో కూడా రాపిచ్చానండి. రోజు స్కూల్కి కాలేజీకి వెళ్ళే హడావుడిలో ఉంటారు కదా అని చెప్పి, నాన్న ఇవాళ కొంచెం రాయండర్రా అంటే ఇద్దరు చక్కగా ముద్దుగా కూర్చొని రామనామం అయితే రాశారు. సింపుల్గా పూజ అయితే పూర్తి చేసేసుకొని తర్వాత గుడికి వెళ్ళి స్వామివారి కళ్యాణంతో స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి లంచ్ అయితే చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.